హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకునే చిట్టి పునుగుల recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి 1 టీ స్పూన్ నూనె వేసుకుందాము. దాంట్లో 1 టీ స్పూన్ నువ్వులు, తర్వాత ఒక అరకప్పు సన్నగా తరిగిన పాలకూర తీసుకున్నామండి. దాన్ని కూడా వేసేసి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని వేయించుకుందాము. మనం వేయగానే నీరు వస్తుందన్నమాట. ఇది ఎందుకంటే ముందే మనం వేయించుకుంటుంది. వేయించుకుని దీన్ని కొంచెం మగ్గిన తర్వాత పిండిలో కలుపుకున్నాం అనుకోండి, మనకి చక్కగా క్రిస్పీగా వేగుతుందన్నమాట పాలక్ అనేది. అదే మనం పచ్చి పాలక్ని పిండితో పాటు కలిపేసుకున్నాం అనుకోండి, మనకి ఆ క్రిస్పీగా అనేది వేగదనమాట. ఇందులో ఉన్న నీరంతా బయటకు వచ్చి మనకి punugulu కూడా మెత్తబడుతుందనమాట. క్రిస్పీనెస్ అనేది రాదు. అందుకని మనం ముందుగానే ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత పిండిలో కలుపుకున్నాం అనుకోండి, చక్కగా మనకి క్రిస్పీగా వేగుతుందనమాట. వేగినప్పుడు ఇందులో నీరంతా ఇలా బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు నీరంతా ఎగిరిపోయిందాక దీన్ని హైలో పెట్టుకుని వేయించుకుందాము. నీరంతా ఎగిరిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకుని 1 కప్పు గోధుమ పిండి, 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ రెడ్ చిల్లీ flakes, మొత్తం మిస్కర్ పెట్టి మంచిగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతో కప్పు నీళ్ళు అయితే పడతాయండి. గోధుమ పిండిని బట్టి కూడా మనకి ఆ మెజర్మెంట్ అనేది మారుతుందన్నమాట. ఒక్కొక్క పిండి వచ్చి నీరు ఎక్కువగా పీల్చుకుంటుంది, ఒక్కొక్కటి మామూలుగా తీసుకుంటుంది అనమాట. దానికి తగినట్టుగా మీరు నీళ్ళు అనేది అడ్జస్ట్ చేసుకోండి. పిండి అస్సలు పలచన కాకూడదు. మనకి పునుగులకి ఎలా అయితే ఉంటుందో అలానే ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఒకేసారి నీళ్ళు పోసుకోకుండా కొంచెం కొంచెంగా చెక్ చేసుకుంటా నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఇంక చూసారు కదా, 1 టేబుల్ స్పూన్ దాకా అయితే నీళ్లు మిగిలినాయి. మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందండి. ఇంకా దీనిలో నీళ్ళు కానీ ఏమీ వేసుకోవద్దు. దీన్ని విస్కర్ పెట్టి మనం మంచిగా ఫాస్ట్ బీట్ చేసినట్టుగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చి 1 టీ స్పూన్ సన్నగా తురిమిన అల్లం, ఒక సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ అండి, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన పచ్చిమిర్చి 2 తీసుకున్నామండి. దీనిలో కారం వచ్చి పచ్చిమిర్చి, తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాము. కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక చిన్న సైజు బంగాళదుంపని తురిమి తీసుకున్నామండి. తురిమేసి మంచిగా నీళ్ళల్లో వాష్ చేసి 1-2 సార్లు వేసుకుందాము. స్టార్చ్ అంతా పోవాలన్నమాట. పెద్ద తురుము కాకుండా చీజ్ గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో తురుము తీసుకున్నామంటే ఇలా సన్నగా వస్తుందండి. దీనికి సన్నగా ఉంటేనే బాగుంటుంది. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. పచ్చిమిర్చి అనేది కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట ఈ recipe. మరీ చప్పగా ఉన్నా కానీ బాగుండదు. ఇప్పుడు దీంట్లో వచ్చి మనం వేపి పక్కన పెట్టుకున్న పాలక్ కూడా వేసేసుకుందాము. తర్వాత 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి. దీనివల్ల మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ మొత్తం మంచిగా పిండితో పాటు కలిసే విధంగా కలిపేసుకుందాం. పిండి నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం ఇవన్నీ కలుపుకునే లోపలే రవ్వ నానుతుంది. రవ్వ మరీ మనకి మెత్తగా కూడా నానకూడదనమాట. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందండి. దీంట్లో ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. వేసి మంచిగా కలిపేసుకుందాం. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఈలోగా మనం కడాయిలో నూనె పెట్టుకుందాము. వేడెక్కుతూ ఉంటుంది. నూనె వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకుందాం. పకోడీ అనండి, పునుగులు అనండి, ఏదన్నా కానివ్వండి. నూనె మనకి వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని దీన్ని పునుగుల్లాగా వేసేసుకుందాము. స్టవ్ వచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వేగుతుందనమాట. మరీ లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కానీ ఎక్కువ టైం పడుతుంది మనకి వేగటానికి. చిట్టి పునుగుల్లాగా వేసుకుంటున్నాము కాబట్టి మనకి వెంటనే వేగిపోతాయండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఒక పక్క మనకి కొంచెం వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. రెండు పక్కలు చక్కగా మనం ఎర్రగా కాల్చి తీసుకుందామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా దీనికి చట్నీ కానీ ఏమీ అవసరం లేదండి, ఇలానే తినేసేయచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానివ్వండి, ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, ఒక మంచి స్నాక్ recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. చాలా easy recipe, 10 నిమిషాల్లో అయిపోతుందండి.
పిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుంది. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, steamed recipes, అలానే healthy రెసిపీస్ చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందామండి. ఇంకా అన్నీ ఇలానే మనం వేయించి తీసేసుకుందాం. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయన్నమాట. వేడివేడిగా తిన్నారనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నూనె అస్సలు పీల్చుకోవండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత క్రిస్పీగా ఉందన్నమాట. పైన లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.